వశిష్ఠుల వారు ఏం చెప్పారంటే, ఈ ప్రపంచంలో దుఃఖాలు అనంతాలు అన్నాడు, సుఖాలు గడ్డిపోచంత అన్నారు. ఇది ఎవరి జీవితాన్ని నాడు లెక్కేసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే సుఖపడేది తక్కువ, దుఃఖపడేది ఎక్కువ. అది ఆయన చెప్పిన సందేశం. అందుచేత దుఃఖాలతో కూడుకుని ఉన్న ఈ సంసారపరమైన సుఖాల మీదే దృష్టి పెట్టకూడదు అంటున్నారు. ఈ సంసారంలో సుఖం ఉన్నట్టుగా అనిపిస్తుంది, అది అల్పము స్వల్పమే, కానీ దుఃఖాలు మటుకు చాలా ఎక్కువ. అంచేత ఆ కొద్దిపాటి సుఖాల మీద దృష్టి ఉంచద్దు అంటున్నారు. ఎందుకంటే మానవులకి పంచ ఇంద్రియాలు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మము, ఇవన్నీ. వాటితో అనుభవించడానికి ఈ ప్రకృతిలో ఎన్నో సుఖాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఆ సుఖాలకి బానిసై మానవుడు దుఃఖాల్లో కూరుకుపోతున్నాడు. ఈ సుఖాలు ఎంత ఆకర్షణగా ఉంటాయంటే అంత మించి ఇంకేమున్నాయి అనిపిస్తుంది అన్నమాట. అందుకే వాటి మీద ఎక్కువ దృష్టి పెడతాడు. ఇప్పుడు చూడండి, చూడడానికి భలే సెల్ ఫోన్లు వచ్చినాయి, తినడానికి ఎన్ని రకాల పదార్థాలు, పళ్ళు, కూరగాయలు, పప్పు దినుసులు, ఇలా ఎన్ని రకాలు ఉన్నాయి, రకరకాల రుచులు, వాసన చూడడానికి ఎన్ని ఉన్నాయి, వినడానికి మధురమైన సంగీతాలు ఉన్నాయి, ఇవన్నిటికీ మించి సంభోగ సుఖం ఉంది. కానీ అది క్షణకాలమే. వీటికి ఆకర్షితులై దుఃఖాల్లో కూరుకుపోతుంది. చెయ్యకూడని పనులు చేస్తూ, ధర్మం తప్పుతూ, సృష్టి విరుద్ధంగా ప్రవర్తిస్తూ, కష్టాలు తెచ్చుకుని నరకం అనుభవిస్తున్నాం. అందుకే వశిష్ఠులు వారు చెప్పినట్టు వీటికి లీస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి ప్రతి ఒక్కరు. ఆయన బోధించే జ్ఞానానికి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. మీ జ్ఞానం పెరిగే కొద్దీ మీ దుఃఖం తగ్గిపోతూ ఉంటుంది. ఎంత జ్ఞానం సంపాదించుకుంటారో వాడికి అంత దుఃఖం తక్కువ ఉన్నట్టే లెక్క. ఈ సంసారిక సుఖాలకు మీరు ప్రాముఖ్యం తగ్గించినప్పుడు మీరు జ్ఞానానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తూ ఉంటారు. ఈ వ్యామోహాలతో, మమకారాలతో ఉన్నప్పుడు జ్ఞానానికి ప్రాముఖ్యం ఇవ్వలేదు. అంచేతే మేము, అమ్మ నేను పత్రి గారు పరిచయం అయిన తర్వాత వీటి మీద ఉన్న వ్యామోహాన్ని వదిలి జ్ఞానం మీద దృష్టి పెట్టాము. మరి మాలో ఎంతో మార్పు వచ్చింది. గొప్పవాళ్ళు చెప్పింది సత్యము అన్నది మాకు అర్థమైంది. అదే అందరికీ బోధిస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరు దుఃఖం పోవాలి, దుఃఖం పోవాలి అంటారు. కాదు, గుర్తెట్టుకోండి, ముందు అజ్ఞానం పోవాలి. ఇది చాలా ముఖ్యం. దుఃఖం పోవడం ముఖ్యం కాదు, అజ్ఞానం పోవడం ముఖ్యం. అజ్ఞానమే పోతే దుఃఖమే లేదు. అందుకే వశిష్ఠులు వారు చెప్పిన దాన్ని బట్టి మనకు భోగ దృష్టి ఉండకూడదు, జ్ఞాన దృష్టి ఉండాలి.